ఇక బాల్యమిత్రుడే అనాలి, పక్క పక్క ఊళ్ళో వాళ్ళది మందికుంట అయితే మాది గట్టుముత్తనపల్లి. బాల్యమిత్రుడు ఆకుల సదానందరావు, మేము అందరం చిన్నప్పటి నుంచి. ఇక్కడ మనకు ఒకటి అర్థమైంది ఏంటంటే, తిరుపతన్న అదృష్టవంతుడు, ధన్యజీవి. ఎందుకంటే అవ్వయ భాషను అచ్చు వేసేటువంటి అదృష్టం కలిగినటువంటి వ్యక్తి. ఎన్నో పుస్తకాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ అవ్వయ భాషను అచ్చు రూపకంలో తీసుకొచ్చిండు. దానికి ఒక మొలాట్ అనే పేరు పెట్టిండు. మొలాట్ అంటే ఏంటిది? కొన్ని సంవత్సరాల నుంచి నాణ్యమైన విత్తనాలను వెనుకలాడి వాటిని సేకరించి ఆ విత్తనాలను రైతులు ఏం చేస్తారంటే ఒక రోజు రాత్రంతా నీళ్ళలో నానబెడతారు. అది ఏమైందంటే తాలో తప్ప ఉంటే మీదికి వెళ్ళిపోతుంది. నాణ్యమైన విత్తనాలు అనేటివి మనకు తెల్లారికి ఏర్పడతాయి. ఆ నాణ్యమైన విత్తనాలను మళ్ళీ ఏం చేస్తారు? మండే కడతారు. ఆ మండే కట్టిన తర్వాత 2 రోజులకు అది మొలకెత్తుతుంది. ఆ మొలకను ఖరాబు కాకుండా ఈ మునివేళ్ళతోటి విప్పి నారుమడి దున్నిన కాడ ఈ మొలకను అలుకుతారు. దాన్ని మొలాట అంటారు. ఈ మొలాటును ఎన్ని రోజులు పసిపిల్లల లెక్క కాపాడాలి. ఒక్క వారం రోజులు పసిపిల్లల లెక్క కాపాడితే అది నార ఎదుగుతుంది. ఆ నారు ఆరోగ్యంగా వంతంగా పెంచగలిగితే పైరు పచ్చగా ఎదిగి అధిక దిగుబడులు వస్తాయి. అదేవిధంగా ఈ మొలాటు పుస్తకం అధిక ప్రజాదరణ పొంది తిరుపతికు అవార్డులు కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సామాన్యమైన విషయం కాదు. ఒక రైతు గురించి రాయాలన్నా, ఒక పల్లెటూరు నేపథ్యం గురించి రాయాలన్నా, ఏది రాయాలన్నా దానికి ఆ నేపథ్యంలో జీవించినటువంటి జీవన విధానమే కావాలి. మరి అదేవిధంగా నాకు ఒకటి ఏమనిపిస్తుంది అంటే, అది కవిత్వమైనా, కథ అయినా, పాట అయినా, పద్యమైనా, ఓ వ్యాసమైనా, ఉపన్యాసమైనా ప్రజల పక్షాన నిలబడాలి, పాలకులతోని కలబడాలి, చీడ పురుగులు ఏరివేయాలి, అదే కవిత్వం అవుతుంది. మరి ఈ కవిత్వం, ఈ భాష అంతా ఇంటంటే నాకేమనిపిస్తుంది అంటే, వెనుకటి కాలం యాదికత్తే ఏదో పోగొట్టుకున్నట్టు అనిపిస్తుంది. బాల్యమంతా గుర్తుకొస్తే నా ఊరే నాది కదా అనిపిస్తుంది. అంతా మారిపోయింది. ఆ మారిపోయినటువంటి జీవన విధాన్ని, ఆ భాషను పుణికి పుచ్చుకొని పుస్తక రూపంలో తెచ్చినటువంటి మిత్రునికి మరొక్కసారి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ, మరిన్ని పుస్తకాలు మీ నుంచి రావాలి, మాలాంటి వాళ్ళకు కూడా మీరు ప్రేరణ కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ధన్యవాదాలన్న, మీ కృతజ్ఞతలు.
రంగన్న
అన్న రేడియో డైలాగ్ కూడా మీ ఇద్దరు
రాయ ఒక పాట.
రేడియోలో తుంపర్ల తుంపర్ల వాన పడుతుంది పాట రచయిత.
ఒక పాట రచయిత సదానంద్.
అది ఆ బాణిని స్వర్ణక్క సినిమాలో కూడా పెట్టుకున్నారు. అన్న రాసిన పాట తుప్పర్లు తుప్పర్లు వాన పడుతుంది, వానలో స్వర్ణమ్మ, అది అన్న బాణి. రంగన్న ఇటు సదన్న వీళ్ళు కూడా. రావాలి. పాటలు ఇక్కడ.